విజయనగరంకి వెళ్ళకుండా ఇక్కడ ఉన్నావు కదా, మీకు సర్ప్రైజ్ షార్ట్ ఫిలిం ప్లాన్ చేశాం.
నాకు మామ్ అయినా డాడ్ అయినా హీరో అయినా హీరోయిన్ అయినా అన్నీ నాకు మా అమ్మే. I love my mom. కను పాప నువ్వై వెలుగిస్తూ నా కలకు రంగుల మెరుపిస్తూ అడుగడుగు నీడై నడిపిస్తూ ప్రతి మలుపులో నన్ను గెలిపిస్తూ అండగా
చెప్పు వాళ్ళకి. Baby should see you sleeping on the bed. ఏ సినిమాకి వెళ్ళావు అప్పుడు? Baby movie, Samantha movie. Sreeja, I think you are happy I did my part well. And మీ పాపను రేజ్ చేయడంలో every month you'll have like every day doubts ఉంటాయి మీకు. So follow Nisha from Mahabubnagar. So we have a very dear special patient who came, trusted us and saw our advertisement on the cinema theatre board. So వాళ్ళు చూసి నమ్మి ఇక్కడికి వచ్చారు. తర్వాత ట్రీట్మెంట్తో కన్సీవ్ అయ్యారు. దాని తర్వాత ఇక్కడే డెలివరీ కంటిన్యూ అయ్యారు. And she trusted me so much that she did not even go to her mother's place. ఇక్కడే డెలివరీ అయ్యి వెళ్దాము అనేసి నమ్మకంతో ఇక్కడ ఉన్నారు. సో ఎస్, ఇలాంటి patients they become a part of family of us, Doctor Samuel super speciality hospital. And ఇలాంటి చాలా మిరకల్స్, ఒకవేళ మీకు పిల్లలు సంతానం కావట్లేదు అంటే కీప్ ట్రస్టింగ్ అస్. ఫస్ట్ డాక్టర్ని మీరు నమ్మాలి, ట్రీట్మెంట్స్ ఇస్తారు అని. మీ ప్రాబ్లం ఏంటో ఫస్ట్ కనిపెట్టుకోవాలా. అండ్ ఎక్కువగా డౌట్స్ ఉండి లాట్ ఆఫ్ గూగుల్ సర్చింగ్ కూడా అవసరం లేదు. So you just come to us. మా సర్వీసెస్ ఒక్కసారి చూడండి, what we're offering, and have a babies like this patient had. Thank you.
అమ్మా అమ్మా నీ వెన్నెల నిత్యం నాపై ఉండాలిలా.
ఎంత చబ్బీగా ఉన్నావే నువ్వు అసలు, నార్త్ ఇండియా లాగా ఉన్నావు, కొరియా మోహన్ లాగా ఉంది, చబ్బీ ఉంది కదా.
అమ్మా అమ్మా నీ వెన్నెల నిత్యం నాపై ఉండాలిలా.
చలో, మీ పేరెంట్స్ ఇస్తావు. ఫ్రైడే మహాలక్ష్మి కదా, అందుకని ప్లాన్ చేసినట్టున్నారు ఫ్రైడే అనా. She's very chubby, nice. Reeja is also doing well. Okay.
లోకాన అమ్మలంతా అందించు ప్రేమనంతా ఒక్క నువ్వే వరముగా పంచినా.
So Sreeja, I think you are happy I did my part well. And మీ పాపను రేజ్ చేయడంలో every month you'll have like every day doubts ఉంటాయి మీకు. So follow our channel. ఈ పేషెంట్ యాక్చువల్లీ మీ మదరే నాకు one of the patient who inspired me to start my own social media platform.
చిన్నదే ఆకాశం అనిపించు మమతవు
అంటే యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ. నువ్వు పెద్దగా అయ్యాక ఈ వీడియో చూడాలి. Okay, come to me after your 15 years old. Bye.
పెంచగా ఎంచుకున్నావు ఎన్ని మరు జన్మలు నాకెదురు పడి.